మాది పెద్ద మాది వచ్చేసి పెద్దవనెల గ్రామం వల్గుంద మండలం సార్ ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం నాడు మేము పత్తి పత్తిలోడుతో మార్కెట్ యార్డ్కు అమ్ముకోవడానికి వస్తుంటే మధ్యలో మా ట్రాక్టర్ని సంధ్య బస్టాండ్ కాడ ఆపి మన జయలక్ష్మి జయలక్ష్మి పెస్టిసైడ్స్ కంపెనీ షాప్ అయినా మా ట్రాక్టర్ పైన పది మందితో వచ్చి దౌర్జన్యంగా మా డ్రైవర్ను కొట్టి తాళాలు తాళాలు ఇప్పించుకొని మరియు అదేవిధంగా వాళ్ళని చాలా చాలా భయంకరంగా మద్యం సేవించి మా మా డ్రైవర్ని కొట్టేసి తాళాలు ఇప్పించుకొని బండి అక్కడ నుండి దౌర్జన్యంగా తీసుకురావడం జరిగింది వీరే మాకు మా మా అన్న ఎమ్మెల్యే ఉన్నాడు తర్వాత పాఠశార్త మా ఎమ్మెల్యే మా అన్ననే నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపోతే నువ్వు దిక్కున చూడ చెప్ప చెప్పుకోవ ఏమైనా చేసుకునేది ఉంటే చేసుకోపో నిన్ను నీ ట్రాక్టర్ని వదలను నీ పత్తి వదలను అంటూ మమ్మల్ని బెదిరించడం కూడా జరిగింది మాకు ఫోన్లు చేసి ఒక ఇద్దరు ముగ్గురు కూడా బెదిరించడం జరిగింది ఫోన్లో కూడా మిమ్మల్ని సంపతం నరకతం కొడక నువ్వు ఏడైనా తిరిగినా కూడా ఆలో కనిపించినా కూడా నరకతాం నిన్న చెప్పేసి బెదిరించడం కూడా జరిగింది మేము ఎమ్మెల్యే సార్కి కూడా చెప్పడం జరిగింది ఎమ్మెల్యే సార్కి చెప్తే సరేనే మీ కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పినాడు అయినా కూడా ఆయన వినిపించుకోలేదు వీరేష్ గారు నిన్ను చూసాం కడక నువ్వు ఎవరికి చెప్పుకుంటా చెప్పుకో దిక్కున్న చోట చెప్పు పోయి అని మరి నిన్న కూడా బెదిరించినాడు నిన్న సాయంత్రం ఫోన్ చేసి కూడా బెదిరించినారు మరి అదే అదే విధంగా ఎస్ఐ సార్ చెప్తే ఎస్ఐ సార్ ఎస్ఐ సార్ని కూడా బెదిరించడం జరిగింది ఎస్ఐ సార్కి కూడా కోపం వచ్చి కేసు కడదామని చెప్పినా కూడా అస్సలు వినటం లేదు ఏం చేసుకుంటారు చేసుకోండి అని చెప్పి మాట్లాడుతున్నారు సార్ ఇప్పుడు ఇప్పటి వరకు మాకు బండి కానీ ఎటువంటి పత్తి కానీ ఎటువంటిది ఏమి కానీ చూపించలేదు సరుకు కూడా నానిపోయింది సార్ మొత్తం ఆ రోజులు అయింది పత్తిగా మొత్తం నానిపోయింది దాదాపు యాభై నుండి అరవై కింటాల్ దాకా పత్తి ఉంది దాంట్లో మొత్తం నానిపోయింది సరుకు కూడా నాశరకంగా అయిపోయింది రేటు కూడా పోదు ఇప్పుడు అమ్ముకోవడానికి రేటు కూడా పోదు అది దాదాపుగా కిందానికి రెండు వేల నుండి మూడు వేలు కూడా పోతుందో లేదు ఇప్పటి వరకు బండి అక్కడుంది ఇక్కడుంది అంటున్నారు కానీ బండి మాత్రం చూపించట్లేదు పత్తి మాత్రం చూపించట్లేదు పత్తి అంత నా నానిపోయిపోయింది సార్ లోపల అది పత్తి మేము కొద్దిగా అప్పు ఇచ్చేది ఉంది సార్ రెండు లక్షలు అప్పు ఉంది మేము పత్తి అమ్మిస్తామని చెప్పినాం పత్తి అమ్మిస్తామంటే కూడా లేదు మేము కొడక ఎట్లా వేసుకుపోతావు ఎట్లా తీసుకుపోతావు మార్కెట్ పెస్టిసైడ్స్ సార్ పెస్టిసైడ్స్ వాడినాము అక్కడ రెండు లక్షలు బాయికి ఉంది ఏడు ఉంటే ఐదు లక్షలు కట్టినాను రెండు లక్షలు ఉంది కట్టేది కడదామని చెప్పినాము పద్ధతిగా కడతామని చెప్పినాము మార్కెట్ యార్డ్కి రండి పత్తి అమ్మగానే డబ్బులు ఇస్తామని చెప్పినాము అయినా కూడా వినిపించుకోలేదు కొడగా నేను ఎత్తుకపోతాను నిన్ను కిడ్నాప్ చేస్తామని మార్చిలో ఒకసారి బెదిరించడం జరిగింది ఇంటికి వచ్చి నన్ను కిడ్నాప్ చేస్తానని పది మందితో వచ్చినాడు హండ్రెడ్కి ఆ టైంలో హండ్రెడ్కి డైల్ చేసి నేను చెప్పడం జరిగింది హండ్రెడ్కి డైల్ చేసి ఎస్ఐ సార్ గారు నాకు ఇమీడియట్గా ఫోన్ చేశాడు ఫోన్ చేసి ఏం బాబు ఏం ప్రాణం ఉందంటే ఇలా పది మంది వచ్చి నన్ను బెదిరించడం జరిగింది సార్ మా ఇంటి కాడికి వచ్చి నన్ను ఎత్తుకుపోతున్నాను అంటున్నాడు మందులు షాప్ అయినా సార్ అని చెప్పితే సరే ఆయనకు ఫోన్ చేయంటే ఫోన్ కూడా మాట్లాడినాడు ఫోన్లో మాట్లాడితే పరిష్కరించుకుంటాం సార్ అని తో కూడా చెప్పినాడు ఆ రోజు నుండి ఊరినే ఉన్నాడు ఆరు నెలల దాకా ఊరినే ఉండి ఇప్పుడు మొన్న మేము పత్తిలోడ్తో వస్తుంటే పత్తిలోడ్ని మా డ్రైవర్ని బెదిరించి తాళాలు ఇప్పించుకొని బండి పత్తి పత్తిలోడ్తో సహా ఎక్కడ దయబెట్టినాడు ఇది శుక్రవారం ఇరవై నాలుగో తారీఖు రెండు గంటల మధ్య జరిగింది సార్ సిసిటీవీ లో ఫుటేజ్ కూడా రికార్డ్ అయింది ఇది అలాగే సీసీటీవీ ఫోటేజ్ కూడా అన్నీ ఉన్నాయి మాతో ఆధారాలతో సహా ఉన్నాయి అని ఏం చేసుకుంటా చేసుకోకపోయి ఎమ్మెల్యే అండా ఉంది దండా ఉంది అంటున్నాడు ఎమ్మెల్యే అని చెరడు అంటున్నాడు సార్ మరి ఏం చేసుకునేది ఉంటే చేసుకుని నువ్వు పీక్కుంటావు పీక్కుని అంటున్నారు సార్ ఆయన కూడా ఉన్నారు సార్ సిసిటీవీ ఫుటేజ్ లో ఉన్నారు సార్ పది మంది వాళ్ళు బండ్ వేసుకొచ్చింది అన్ని రికార్డ్ అయినాయి సార్ అన్ని ఏం చేసుకుంటా చేసుకోమంటున్నారు సార్ ఎస్ఐ సార్ని కూడా బెదిరించడం జరిగింది ఇక్కడ ఇసివి ఇస్వి స్టేషన్ ఎస్ఐ గారిని కూడా బెదిరించడం జరిగింది సార్ కూడా కేసు కడదాం ఎంక్వైరీలో తేలుతాం తేలుతుందని చెప్తున్నారు సార్ మాకు కూడా సార్ గారు ఇంకా ఎఫ్ఐఆర్ ఇప్పుడు కడతామన్నారు సార్ సార్ మన నా పేరు వచ్చేసి పైంటి రవి సార్ పెద్దపణెల్ విలేజ్ వలగుంద మండలం సార్ మా నాన్న పేరు పైంటి నర్సప్ప

அது தாத்தா இது உண்மையே மாம செல்லா